అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి వహదా వస్సలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాద. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు Islamic life technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, మనము రియాజు సాలిహీన్ అనే ధార్మిక గ్రంథంలో ఉన్నాము. ఈనాటి అంశము, ఉపవాసి ముందు అన్నం సమర్పించబడితే అతను ఏం చేయాలి? ఒక హదీసులో ఇలా ఉంది. అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ఎవరినైనా విందుకు ఆహ్వానిస్తే ఆ ఆహ్వానాన్ని వారు తప్పకుండా అంగీకరించాలి. ఒకవేళ పిలువబడే వ్యక్తి ఉపవాసి అయితే అతను పిలిచేవారి కోసం దేవుణ్ణి ప్రార్థించాలి. కానీ పిలువబడే వ్యక్తి ఉపవాసి కాకపోతే లేదా నఫిల్ ఉపవాసం ఉండి ఆ ఉపవాసాన్ని విరమించుకుంటే మాత్రం ఆ విందును ఆరగించాలి. ముస్లిం సహీ ముస్లింలోని నికాహ్ ప్రకరణం ముఖ్యాంశాలు. నఫిల్ ఉపవాసాలు విరమించుకోవటానికి షరియత్ అనుమతిస్తుంది. వాటిని తిరిగి నెరవేర్చవలసిన బాధ్యత కూడా ఉండదు. అనేక హదీసుల్లో వివరించబడిన దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానం ద్వారా ఈ విషయం బోధపడుతుంది. కనుక ఎవరైనా విందుకు ఆహ్వానించినప్పుడు నఫిల్ ఉపవాసాన్ని విరమించుకొని విందు ఆరగించటం ధర్మసమ్మతమే. కానీ ఎవరికైనా నఫిల్ ఉపవాసం విరమించుకోవటం ఇష్టం లేకపోతే కనీసం విందుకు ఆహ్వానించిన వ్యక్తికి శుభం ప్రాప్తించాలని ప్రార్థన అయినా చేయాలి. అంటే ఇస్లాంలో ప్రతి చిన్న విషయాన్ని గురించి చాలా ప్రత్యేకంగా ఆదేశించడం జరిగింది. అందువల్ల సోదరులరా, మనము ధార్మిక విద్య తప్పకుండా నేర్చుకోవాలి. ఎందుకంటే దైవాన్ని ఉత్తమంగా ఆరాధించాలన్నా, అదేవిధంగా మనము మన ఇంట్లో ఒక మంచి వ్యక్తిగా మెలగాలన్నా మనకు ధార్మిక విద్య వచ్చి ఉండాలి. ధార్మిక విద్య అనేది అది మన అదృష్టం. ఎందుకంటే ఎవరికైతే అల్లాహ్ సహాయం చేయ చేయగోరుతాడో వారికి ధార్మిక విద్యను ప్రసాదిస్తాడు. అల్లాహు తాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకుని దాని ప్రకారం ఆచరించే, దాన్ని ఇతరులకు అందజేసే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. అదేవిధంగా తీర్పు దినమునాడు మనందరినీ సాఫల్యం ప్రసాదించి స్వర్గంలోనికి ప్రవేశింపజేయుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు.